మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Shri Venkateswara children's hospital, LIC office పైన, పొదిలి రోడ్, దర్శి. అపోలో హాస్పిటల్ నందు అనుభవజ్ఞులైన డాక్టర్ మనీందర్ రెడ్డి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్. మా వద్ద అత్యాధునికమైన ఎక్విప్మెంట్స్ తో మీ పురిటి పిల్లలకు ఫోటోథెరపీ, ఎన్ఐసియు, చిన్నారులకు పిఐసియు వంటి అత్యుత్తమమైన వైద్య సేవలు. అన్ని రకాల వ్యాధులను అన్ని వేళలా చూడబడును.
దర్శి పట్టణంలోని క్రిస్టియన్ పాలెంలో తెలుగు బాప్టిస్ట్ చర్చి వద్ద క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకొని దర్శి మున్సిపాలిటీ వారి సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన హైమాస్ లైట్లను మంగళవారం రాత్రి దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావుతోనూ స్థానిక నాయకులతోనూ కలిసి ప్రారంభించగా ఆ ప్రాంతమంతా హైమాస్ లైట్ల కాంతితో కళకళ్లాడింది. క్రిస్టియన్స్ వీరందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అది కనపడట్లా కొంచెం, అది బాక్స్ కనపడట్లా.